سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజరత్ ఇమ్రాన్ బిన్ హుసేన్ రదియల్లాహు తాలా అన్హు గారు ఇలా తెలిపారు: ఒక వ్యక్తి రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధిలో హాజరై అస్సలాము అలైకుం అన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సలాంకు జవాబిచ్చారు. ఆ తరువాత ఆ వ్యక్తి ఆ సమూహంలో కూర్చున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వీరికి 10 సత్కర్మలు వ్రాయబడ్డాయి అన్నారు. ఆ తరువాత మరి ఒక వ్యక్తి వచ్చి అస్సలాము అలైకుం వరహమతుల్లా అన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారికి సలాంకు జవాబిచ్చారు. ఆ సమూహంలో ఆసీనులై కూర్చున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ వ్యక్తికి 20 సత్కర్మలు వ్రాయబడ్డాయి అన్నారు. ఆ తర్వాత మూడో వ్యక్తి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు అన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి జవాబిచ్చారు. వారు కూడా సమూహంలో కూర్చున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ వ్యక్తికి 30 పుణ్యాలు వచ్చాయన్నారు. అబూ దావూద్. సలాం అనేది ఏదైతే ఉందో అస్సలాము అలైకుం అంటే 10 పుణ్యాలు, వరహమతుల్లా అంటే అస్సలాము అలైకుం వరహమతుల్లా అంటే 20 పుణ్యాలు, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు అంటే 30 పుణ్యాలు.